Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం రోమాపత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిదవ చరణం. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుంచి రక్షించబడుదుము. ఆమెన్. వాక్యమైన దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నటువంటి అతి శ్రేష్టమైనటువంటి మాట. ఎందుకంటే ఇదిగో ఆయన రక్తం ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడి నిశ్చయంగా ఇదిగో మరి ఆ యొక్క మరణం నుంచి, నిత్య నరకాగ్ని గుండం నుంచి మనం తప్పించబడి రక్ష రక్షణ దేవుని యొక్క రక్షణను పొందుకునే వారముగా ఉన్నట్టుగా ఈ లేఖన భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వాళ్ళని సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారు వారు నిశ్చయంగా ఆ యొక్క నిశ్చయంగా మరి ఇదిగో మరి ఆ యొక్క రెండవ మరణం అనే ఉగ్రత నుంచి రక్షించబడి దేవునితో నిత్య జీవంలో యుగయుగాలు తనతో ఉండే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఈ దినం దేవుడు మనతో మాట్లాడినటువంటి ఈ యొక్క లేఖన భాగం నీ నా జీవితంలో నిశ్చయంగా దేవుడు జరిగించి ముగించునుగాక. Amen, amen, amen.